Karimnagar Jagtial division రీజియన్ల తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఓబీసీ ఉద్యోగుల సమావేశం ఆదివారం karimnagarలో నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ బ్యాంకింగ్ రంగంలో ఓబీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై సంఘం ఎప్పటికప్పుడు పోరాటం చేస్తుందని తెలిపారు. పదోన్నతుల్లో, బదిలీల్లో, సంక్షేమ పథకాల అమలులో సమాన అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వం, బ్యాంక్ యాజమాన్యం ఓబీసీ ఉద్యోగుల హక్కులను కాపాడేలా స్పష్టమైన విధానాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు ఉద్యోగులు పాల్గొని తమ సమస్యలను ప్రస్తావించగా వాటిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు సంఘం కృషి చేస్తుందని శంకర్ భరోసా ఇచ్చారు.
Across the bank all regions central committee ఒక నిర్ణయం తీసుకుంది అని అటువంటి ఆ స్థాయికి మనం తీసుకెళ్తున్నాం అసోసియేషన్.
మన karimnagar మరియు జగిత్యాల రీజన్స్ యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంక్ OBC employees welfare association ఆధ్వర్యంలో ఏరియా మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ఈ యొక్క ఏరియా మీటింగ్కి సెంట్రల్ కమిటీ మెంబర్స్ అందరూ మరియు karimnagar అండ్ జగిత్యాల యొక్క రీజనల్ కమిటీ సభ్యులందరూ మరియు ఈ రీజియన్లో ఉన్న ఓబీసీ సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో ఓబీసీ అసోసియేషన్ చేస్తున్నటువంటి వెల్ఫేర్ పనుల గురించి మరియు మనం మేనేజ్మెంట్తో చేస్తున్నటువంటి సభ్యుల యొక్క అభివృద్ధి కోసం మనం చేస్తున్న ప్రతి ఒక్క పని గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా మేనేజ్మెంట్ ఈ యొక్క రీసెంట్ కాలంలో జరిగినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సభ్యులకు తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్య 2026 డైరీ మనం కంప్లీట్గా బ్యాంక్లో ఉన్న 17 రీజియన్స్ మరియు హెడ్ ఆఫీస్లో ఒకే రోజున జనవరి 1వ తేదీన దాదాపుగా 3000 డైరీస్ని ఒకే రోజు లాంచింగ్ చేసి సభ్యులందరికీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో మనం సంఘం అనేది బలోపేతం కావడానికి సభ్యుల యొక్క యూనిటీ అనేది ముఖ్యంగా ఉంటుందని తెలియజేస్తూ సభ్యులందరినీ కూడా ఎథికల్ బ్యాంకింగ్ చేస్తూ ఎటువంటి ఇతర సమస్యల్లో చిక్కుకోకుండా మరియు వారికి ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ రీజనల్ కమిటీ ద్వారా సెంట్రల్ కమిటీకి తెలియపరిస్తే డెఫినెట్గా మేము వాటిని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తాం.